హాయ్ అండి, Sunita collection. మీకు ఈ వీడియోలో రెండు టిప్పులు చెప్తానండి. ఏంటంటే నిన్న నేను పెంట భాగంలో మీకు ఒక చూపించా కదండి, టర్న్ అవుట్ చేసుకున్నాను. అది కొంచెం లోతు ఎక్కువే ఉంది, చూసే గమనించే ఉంటారు. ఇది ఏంటంటే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో ఎప్పుడైనా సరే మనకి చిన్నపిల్లలకి కొంచెం ఐ నెక్కే తీసుకోవాలండి బ్యాక్ పార్ట్ ఖచ్చితంగా. ఎందుకంటే షోల్డర్ చిన్నగా ఉంటుంది కదా, వాళ్ళకి జారిపోకుండా ఉంటుంది. ఎందుకంటే మనకు ఉక్సులు పార్ట్ వస్తుంది కదండి. ఈ వీడియోలో ఏంటి క్లాత్లు కూడా సరిగ్గా కట్ చేయకుండా ఏం కుడుతుంది అనుకుంటారు, కాదండి, అక్కడక్కడ జాయింట్లు పడతాయి. అందుకే నేను ఆ ముక్కలు కూడా వేస్ట్ అవ్వకుండా నా దగ్గర ఇప్పుడు ఎందుకంటే కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చని కుట్టానండి. ఇంకా తర్వాత ఇట్లా కుట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ టర్న్ సరి చేసుకోవాలండి. చేతులతో రుద్దితేనే నీట్గా వస్తుంది. మనం గట్టిగా పట్టేటప్పుడు సరి చేసుకొని గట్టిగా కుట్టేటప్పుడు వేళ్ళతో పట్టుకోవాలండి, అప్పుడు నీట్గా వస్తుంది కుట్టు. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను టర్న్అవుట్ చేసిన తర్వాత అక్కడ మనకి ఇక్కడ జాయింట్ పడిద్దండి, చూపిస్తాను చూడండి. కింద భాగం ఇటు పక్క కుట్టేసినాక ప్రతి ముక్క ఉపయోగపడిద్దండి, ఏది పారేసుకోకూడదు కుట్టి కస్టమర్ తీసుకెళ్ళేదాకా. ఇదిగోండి ఈ క్లాత్ తీసుకొచ్చి నేను ఇక్కడ సైడ్ జాయింట్ చేస్తున్నాను అనమాట. అదిగోండి క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది కదా, అక్కడ నేను జాయింట్ చేసి డబల్ కుట్టు వేసుకుంటానండి. ఇప్పుడు ఖచ్చితంగా డబల్ కుట్టు చూడండి అట్లా వేస్తాను. అట్లా వేస్తే పీస్ అది రాదండి, భయం ఉండదు మనకి. తర్వాత వేస్టేజ్ అంతా కట్ చేసేసుకుంటానండి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే కస్టమర్ మన దగ్గర నుండి పట్టుకెళ్ళేదాకా కొంచెం మనం ఏ పీసు కూడా పడేయకూడదండి. ఇది ఖచ్చితమైన టిప్ మీకు. అదండి నేను చెప్పేది వీడియోలో. బ్యాక్ పార్ట్ కొంచెం పైకే తీసుకోవాలి. తర్వాత నిన్న డాట్ చూపించా కదండి, ఇగో ఇట్లా సెంటర్ పార్ట్ పట్టుకొని షోల్డర్ సెంటర్ పార్ట్ పట్టుకొని అట్లా పట్టుకొని డాట్ పోసుకోవాలండి. ఎవరైనా చబ్బీగా ఉన్న పిల్లలకి అది ఎప్పటికైనా ఉపయోగపడిద్ది. ఒక్కసారి బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.